Hello friends, welcome back to the channel. ఈరోజు పాలకూర ఫూల్ మకన్నా అంటే తామర గింజలతోటి కూర ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. చాలా ఈజీ, చాలా తక్కువ టైంలో ఈ కర్రీ తయారు చేయవచ్చు. ఈ కర్రీ తయారు చేయడానికి ముందుగా ఉల్లిపాయలని పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేయించిన తర్వాత ఇందులోకి మసాలా అనేది వేయాలి. మసాలా గురించి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా మెత్తగా నూరి తయారు చేసిన పేస్టు. ఇవి కూడా బాగా వేయించిన తర్వాత పాలకూరను అనేది వేయాలి. పాలకూరని బాగా కడిగి వేడి నీటిలో కొంతసేపు ఉంచి తర్వాత చల్లారనిచ్చి ఇలాగ మెత్తగా గ్రైండ్ చేయాలి. తర్వాత వేయించిన ఉల్లిపాయ మసాలాలోని ఈ పాలకూరను కూడా వేసి ఒక టూ మినిట్స్ ఉడికించాలి. పాలకూర డైలీ తినడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. ముఖ్యంగా పాలకూరలోని vitamin A, vitamin C, vitamin K ఉన్నాయి. అలాగే మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, తక్కువ క్యాలరీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఒక వన్ మినిట్ మగ్గనిచ్చిన తర్వాత ఇందులోకి తగినంత వాటర్ అనేది యాడ్ చేయాలి. ఏ ఆకుకూరనైనా కూడా ఎక్కువసేపు ఉడికించకూడదు. అలాగే ఈ పాలకూరను కూడా ఎక్కువసేపు ఉడికించకూడదు. వాటర్ వేసిన తర్వాత మరొక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచి ఉడికించాలి. పాలకూరని పప్పులో లేదంటే ఇలా కర్రీగా తయారు చేసి తినడం వలన హెల్త్కి చాలా మంచిది. బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు, అలాగే డయాబెటిక్ పేషెంట్స్, అనీమియా ఉన్నవాళ్ళు తినడం వల్ల హెల్త్ చాలా క్యూర్ అవుతుంది. ఇలా పాలకూర కొంత ఉడికిన తర్వాత ఇందులోకి తామర గింజలు వేయాలి. తామర గింజల్ని ముందుగా ఇలాగా పొడిగా వేయించాలి. వన్ స్పూన్ నేతిలో లేదు అంటే ఇలా పొడిగానే వేయించాలి. ఈ తామర గింజలు మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఇందులో కొంచెం తేమ అనేది ఉంటుంది. సో ఇలా పొడిగా వేయించడం వలన తేమ అనేది పోతుంది. ఇప్పుడు పాలకూర బాగా ఉడికిన తర్వాత ఇందులోకి వేయించిన తామర గింజలను వేసి బాగా కలిపి మరొక టూ మినిట్స్ ఉడికించాలి. అంతే, పాలకూర తామర గింజల కూర రెడీ అవుతుంది. పాలకూర తామర గింజల కూరని అన్నము, చపాతీ, పూరి, పరోటా వేటితోనైనా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూరని తినడం వల్ల యూజెస్ తెలుసుకున్నాం. అలాగే పాలకూరని తినని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎవరంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే ఆర్థరైటిస్ ఉన్నవాళ్ళు, అంటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు పాలకూరని ఎక్కువగా తినకూడదు. ఎందుకంటే పాలకూరలోని యాక్సలిన్ ఉండడం వలన మూత్రపిండంలోని రాళ్ళు ఏర్పడడానికి ఎక్కువగా ఉంటుంది. అందుకోసం కిడ్నీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు తినకూడదు. అలాగే పాలకూరలోని ప్యూరిన్ ఉండడం వలన కూడా కీళ్ళ నొప్పి ఉన్న వాళ్ళు తినకూడదు. మరొక ముఖ్యమైన విషయం, పాలకూరలోని టమాటా కలిపి ఎప్పుడు కూడా వండకూడదు, కలిపి తినకూడదు. సో చూసారు కదా, ఇంత ఈజీగా పాలకూర తామర గింజల కూర రెడీ అయింది.